హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ యాక్చువల్లీ మన ఛానల్లో ఇదైతే ఫస్ట్ వీడియో అండి. అంటే వీరి షాప్ నుంచి మనమైతే అంటే చాలా నాళ్ళ నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాము, కానీ ఈ రోజుకైతే మనకైతే ఫస్ట్ వీడియో అయితే కుదిరిందనమాట. ఫస్ట్ వీడియో సందర్భంగా అలానే మనకి వచ్చేసరికి వీరి దగ్గర వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉంటాయండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ ద్వారా చాలా మంది రీసెల్లర్స్ అయితే మనకి వచ్చేసరికి బట్టల బిజినెస్ అనేది చేస్తూ ఉన్నారు. అండ్ వీరి దగ్గర మెయిన్ అనేది రీసెల్లింగ్ గ్రూప్స్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అండ్ వీడియోలో కూడా అండ్ మనకి డిస్క్రిప్షన్ లో రీసెల్లింగ్ చేసే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తానండి. అండ్ ఆ గ్రూప్ లింక్ లో జాయిన్ అయిన రీసెల్లర్స్ కి వీడియోలో సర్ప్రైజింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి, ఇదైతే గమనించండి. అండ్ ఇప్పుడు క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vasavi wholesale cloth market లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ రెండు వందల నలభై ఐదు, రెండు వందల నలభై ఆరు. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి శ్రీ షిరిడి సాయిబాబా సారీ మందిర్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి అన్ని రకాల ప్లెయిన్ సారీస్, ప్లెయిన్ సారీస్ లో మనకి వచ్చేసరికి మస్తు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ షేడెడ్స్, కాంట్రాస్ట్స్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే చాలా మంది ప్లెయిన్ సారీస్ వీడియో కూడా షేర్ చేయమని అడుగుతున్నారు. నెక్స్ట్ అప్డేట్ అయితే ప్లెయిన్ సారీస్ లో the best video అయితే ఇస్తానన్నమాట. ఇప్పుడైతే మనకి వచ్చేసరికి ఏంటంటే జార్జెట్స్, డైలీ వేరు, డిజిటల్స్, అలానే మనకి పటోలా, ఈ కలెక్షన్ అంతా అయితే అవైలబిలిటీలో ఉంటుంది. చాలా సర్ప్రైజింగ్ ప్రైజెస్ అయితే ప్లాన్ చేశారు. అండ్ చెప్పాను కదండి, వాట్సాప్ గ్రూప్ లింక్స్ లో జాయిన్ అయిన రీసెల్లింగ్ కస్టమర్స్ కి సపోర్ట్ ఇస్తూ ఇంకా ప్రైస్ అయితే చేంజ్ అయితే ఉంటుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు అస్సలు అయితే స్కిప్ చేయకండి. అండ్ ఇక నుంచి వీరి దగ్గర నుంచి కంటిన్యూగా వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి అనమాట. Vasavi wholesale cloth market address వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. ఆల్మోస్ట్ ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ షాపుల వాళ్ళకి అండ్ దూర ప్రాంతాల వాళ్ళకి కూడా వాసవి మార్కెట్ అడ్రస్ అయితే చాలా వరకు అయితే తెలిసిపోయిందండి. మీకు లేదు అన్నా కూడా గూగుల్లో మీరైతే సెర్చ్ చేయొచ్చు అనమాట. ఆరో లైన్ లో షాప్ ఉంటుంది, రెండు వందల నలభై ఐదు, రెండు వందల నలభై ఆరు అండి. నేను షాపుకు సంబంధించిన ఎవ్రీ డీటెయిల్, ఫోన్ నెంబర్, ఇలాంటి ఎవ్రీ డీటెయిల్ అనేది షాప్ నెంబర్స్, షాప్ పేరు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలానే మీకు స్క్రోల్ అవుతూ కూడా కనబడుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ వీడియో కాబట్టి మన కస్టమర్లు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆల్ డీటెయిల్స్ మీకైతే డిస్ప్లే మీద కనబడుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీరి దగ్గర నుంచి ఫస్ట్ వీడియో అయితే వాచ్ చేసేద్దాము. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
ఆ, మేడం గారు బాగున్నామండి.
ఓకే
హాయ్ అండి, నమస్తే. మాది Guntur శ్రీ షిరిడి సాయిబాబా శారీ మంది అండి, వాసవి కాంప్లెక్స్ అండి.
ఓకే అండి,
షాప్ నెంబర్ వచ్చేసి two forty five, two forty six అండి.
okay ఓకే అండి.
కాంప్లెక్స్ మధ్యలో ఆరో రోడ్డు అండి, ఆరో రోడ్డు మధ్యలో ఉంటుందండి ఈ షాపు. మా దగ్గర వెరైటీస్ అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి మేడం గారు. హోల్సేల్ అండ్ రిటైల్ అండి. ఒక్క శారీ కూడా అవైలబుల్గా ఆన్లైన్ ద్వారా ఇస్తామండి.
కొరియర్ ఇస్తాము, ఒక సింగిల్ శారీ ఇస్తాము. అండ్ రీసెల్లింగ్ చేసుకోవడానికి సెట్ల వైజ్ అండ్ మనకి కట్టలుగా కూడా ఇస్తాము.
హోల్సేల్ అని ఇస్తాం మేడం గారు. ఆ, అట్లా కూడా ఇస్తాం మేడం గారు. వాళ్ళకి వీళ్ళకి వేరియేషన్ ఉంటుంది మేడం గారు రేట్లు.
ఓకే అండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తాం మేడం గారు ఇవాళ మీకు.
మరి కలెక్షన్లో స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం గారు ఇదిగోండి ఈ శారీస్ అండి. మేము వచ్చేసి ఇవి త్రీ హండ్రెడ్ అమ్ముతున్నామండి.
ఓకే ఓకే అండి.
మీకు గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి మీకు ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది మేడం గారు ఈ ఐటెంలో మాత్రమే.
ఓకే ఓకే అండి. అండ్ సింగిల్ శారీ కూడా మనకైతే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇవి మనకి మెటీరియల్ వచ్చేసరికి జార్జెట్ కదా, హెవీ జార్జెట్ అనమాట.
ఆ, జార్జిట్ మేడం గారు.
అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. బ్లూ, గ్రీన్ అండ్ పింక్, ఇది కూడా చాలా బాగుందండి. మనకి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి యాష్ మీద ఈ లీఫీ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి చ- అంటే సన్న పూల డిజైన్ అనమాట. ఇది హెవీ క్వాలిటీ అండి. మనకి పీకాక్ గ్రీన్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి కదండి?
ఆ, అన్ని బ్లౌజులు ఉంటాయండి.
ఓకే అండి. ఈ సన్న డిజైన్ లో మనకి వచ్చేసరికి నావీ బ్లూ ఉంది, అలానే మనకి బ్లాక్ కలర్ ఉంది అండ్ మనకి రామా గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇది డిజిటల్, మనకి క్రీమ్ మీద వచ్చేసరికి డిజిటల్ ప్యాటర్న్ అనమాట. సో నెక్స్ట్ అండి. సో ఇవి మనకి మామూలుగా సింగిల్ తీసుకునే వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిన కస్టమర్ కనుక ఆర్డర్ పెట్టుకుంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. And navy blue colour combination and next one వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి టొమాటో రెడ్ మీద మనకి ఫ్లవర్ డిజైన్, సేమ్ ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్. అండ్ మనం ఫస్ట్ చూసిన ఫ్లవర్స్లో కూడా ఇవి కలర్స్ అనమాట. ద్రాక్ష colour and bottle green and daily వేర్లో మాత్రం మెటీరియల్ అయితే చాలా మెత్తగా చాలా బాగుందండి. ఇది కూడా సపోటా షేడ్ మీద డిజిటల్ అండ్ మనకి వచ్చేసరికి ద్రాక్ష మీద షేడెడ్ వచ్చి మధ్య మధ్యలో ఇలా లీఫీ వచ్చిందండి. ఇది కూడా మెరూన్ రెడ్ అండ్ మనకి బార్డర్ ప్లెయిన్ వచ్చి అంతా కూడా ఫ్లవర్ డిజైన్, లీఫీ డిజైన్ వచ్చింది. అండ్ వెరీ డార్క్ అరిటాకు గ్రీన్ మీద మనకి వచ్చేసరికి కనకంబరాల ఫ్లవర్ కలర్ అండి. అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. వీటిల్లో మీకు వచ్చేసరికి ఏది కావాలి అన్నా సింగిల్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మనకు ఎవరైనా గ్రూప్ లింక్లో జాయిన్ అయిన కస్టమర్కి మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒకటిగా మీరు ఆర్డర్ పెట్టుకుంటే all over India courier option అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఒక బల్క్గా ఏమైనా ఒక రెండు వేలు మూడు వేలకి అలా పెట్టుకుంటే ఏమైనా ప్రైస్ తగ్గుతుందా?
టూ ఫిఫ్టీ చేయిస్తాం madam గారు.
Two fifty wholesale ప్రైజే వాళ్ళకు కూడా, ఎందుకంటే రీసెల్లర్స్కి సపోర్ట్ ఇచ్చి మనం ఆ గ్రూప్ లింకులు పెట్టాం కాబట్టి ఇంకా జాయిన్ అయిన వాళ్ళకి అండ్ హోల్సేల్ ప్రైస్ రెండు రెండు వందల యాభై రూపాయలు.
two fifty wholesale ప్రైస్ ఇస్తాం అట్లా. రెండు వందల యాభై రూపాయలు.
ఓకే అండి, ఓకే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి డిజిటల్ అండ్ ఎవ్రీ సారీ మీకైతే ఓపెన్ పిక్ అయితే చేస్తామన్నమాట. అండ్ మనకి సారీ మీద డిజైన్ చూడండి, లెవెండర్ కలర్ మీద మనకి ఫ్లవర్ విత్ మనకి వచ్చేసరికి త్రీ డీ మనకి ఫ్లవర్ బంచెస్ అనమాట. వీటికి సారీ విత్ బ్లౌజే కదండి?
ఆ, శారీ విత్ బ్లౌజ్ మేడం గారు.
ఓకే. వీటిల్లో ఏంటంటే మేము ఎవ్రీ కలరు ఎవ్రీ కలర్ అలా అంటే వేయకుండా ప్రతిసారి ఓపెన్ పిక్ చేస్తాము.
ప్రతి శారీ ఓపెన్ చేస్తాం మేడం గారు.
పిస్తా గ్రీన్ షేడ్ అండి. అండ్
మేడం గారు, దీనికి చిన్న మీకు ఎగ్జామ్ చెప్తున్నానండి. దీనికి చిన్న ఈవింగ్ ఫాల్ట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
క్వాలిటీ చూడండి. ఇది మామూలుగా ఫ్రెష్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు మేడం గారు.
క్వాలిటీ మాత్రం చాలా హైలో ఉంది.
దీనికి ఎక్కడైనా జస్ట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు మేడం గారు.
ఓకే, ఉంది అనుకొని తీసుకోవటం బెటర్ అండి.
అది
ముందుగానే జెన్యున్గా అయితే చెప్పేస్తున్నాం అనమాట. ఇది మనకి ఆల్మోస్ట్ థౌజండ్ ఎబోవ్ ఉండే heavy designer wear and digital saris అనమాట. కానీ మనకి వచ్చరికి చాలా స్పెషల్ ప్రైజ్లో అందిస్తాము. మళ్ళీ మీకు వచ్చేసరికి గ్రూప్ లింక్స్లో జాయిన్ అయిన వాళ్ళకి ఇంకా స్పెషల్ ప్రైస్ ఇస్తాం. అండ్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిన వాళ్ళకి విత్ మనకి రీసెలర్స్కి సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ మీద డిజైన్ చూడండి. వావ్, గ్రీన్ మీద డిజైన్ చూడండి, బంచెస్ ఎంత బాగా కనబడుతున్నాయో. డిజిటల్ అంటేనే ఇప్పుడు బాగా మస్తు మస్తు హవా అయితే నడుస్తుందండి. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందండి? వన్ ఆఫ్ the సారీకి మనం ఒకసారి బ్లౌజ్ చూద్దాం. అంటే కానీ ప్రతి సారీ అయితే బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం గారు. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ లేకుండా శారీ ఉండదండి.
ఓకే అండి. ఒకసారి చూసారు కదా, ఇలా మనకి ప్రతి సారీకి మీకు ముందు ఓపెన్ పిక్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్ కోసం చూపిస్తున్నాను. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట, గమనించండి. అండ్ రీసెల్లర్సే జాయిన్ అవ్వాలని అయితే లేదండి వాట్సాప్ గ్రూప్ లింక్లో. అండ్ రిటైల్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు, ఇది గమనించండి. మంచి పీచ్ కలర్ అనమాట, చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి మేడం గారు.
బ్లౌజు చూసారు కదా, సూపర్ ఉంది. అండ్ మనకి ఫ్లవర్ బంచెస్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మనకి వచ్చేసరికి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ డిజిటల్లో మనకి వర్క్ వచ్చిందండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ అలా డిజైన్ అనమాట. డిజిటల్ అండ్ మనకి లైట్ అండ్ డార్క్ మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్. అబ్బా వైట్ సూపర్ ఉంది. వైట్ విత్ మనకి వచ్చేసరికి అసలు చూడండి ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ఇదంతా కూడా హెవీ హెవీ మనకి పళ్ళు, అలానే మనకి బ్లౌజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. Guntur Vasavi wholesale cloth market. And మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు వందల నలభై ఐదు, రెండు వందల నలభై ఆరు అండి. శ్రీ షిరిడి సాయిబాబా సారీ మందిర్. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ మీద డిజైన్ చూడండి, పెద్ద బంచ్ వర్క్, చాలా పెద్దదనమాట. అండ్ డిజిటల్ చాలా బాగుంది. ఇది బ్లౌజా?
Blouse madam గారు,
Very nice. Single తీసుకోవచ్చు, సింగిల్ వాళ్ళు కూడా గ్రూప్ లింక్స్ లో జాయిన్ అవ్వచ్చు, గమనించండి. అంటే హోల్సేల్ చేసుకునే వాళ్ళే కాదు, సింగిల్ వాళ్ళు ఎవరైనా మీరు వీరు పిక్స్ షేర్ చేస్తారు కదా, ఆ పిక్స్ని మీరు ఎవరైనా మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నా కూడా ఓకే అనమాట. విత్ మనకి వచ్చరికి ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మనకి సారీ డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. మంచి పిస్తా షేడ్ వచ్చింది, లీఫీ గ్రీన్ వచ్చింది అనమాట. ఇదైతే మనకి గ్రే యాష్ కలరు సూపర్ ఉందండి. పర్పుల్ షేడ్తో మనకి త్రీ డి బంచెస్ అంతా కూడా డిజిటల్లో ఏంటంటే హెవీ మెటీరియల్. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజు సూపర్గా ఉంది. ఆల్మోస్ట్ అంటే మీకు వచ్చేసరికి ప్రతిసారి ఓపెన్ పిక్స్ చేసాం. ఇందాక మనం ఫస్ట్ చూపించిన జార్జెట్, సో జార్జెట్ డైలీ వేర్లో కూడా మీకు వచ్చేసరికి ఫుల్ పిక్స్ అయితే మనం షేర్ చేసాము. అలానే కలర్ ఆప్షన్ కూడా క్లియర్ కట్గా చూపించామన్నమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ వస్తుంది, అలానే మనకి సారీ డిజైన్. అండ్ మిస్ప్రింట్స్ వస్తాయనే తీసుకోండి, ఎందుకైనా సేఫ్ జోన్, ఎందుకంటే ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది కాబట్టి. ఇవన్నీ కూడా హెవీ ప్రైజెస్, కానీ మనమైతే చాలా రీజనబుల్కి ఇస్తున్నాం కాబట్టి ఆ మాట అయితే చెప్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ అండి. సో కలర్ చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి సబ్బు బ్లూ కలర్కి మంచి mango orange colour combination, really nice అండి. బ్లౌజ్ అండి
బ్లౌజ్ ఇదిగోండి డిజిటల్ సన్న డిజిటల్ ఇచ్చాడు మేడం గారు.
ఓకే డిజిటల్ ఇచ్చారు కాంట్రాస్ట్లో, సన్న digitals. Okay really nice. Colours అయితే చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు మనం వేసిన డిజైన్స్ కానీ వేసిన కలర్స్ కానీ ఒకటికి ఒకటి సంబంధం లేకుండా అన్నీ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ అయితే షేర్ చేసాం. ఇప్పుడు చెప్పండి ఎలాంటి ప్రైస్ ఇస్తారు, ఆఫర్ ప్రైస్ ఏంటి?
మేడం గారు ఇది మామూలుగా వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి బాక్స్లో, box packing వచ్చిందండి.
Okay okay
దీనికి జస్ట్ ఈవింగ్ ఫాల్ట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి, ఉండొచ్చని తీసుకోండి.
ఓకే
మీకు వచ్చేసి ఇది లాస్ట్ ఫైనల్ రేట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
ఫోర్ డబల్ నైన్కి మీకు ఇచ్చేస్తామండి. Courier charges extra.
Okay, courier charges అనేది సపరేట్గా ఉంటాయి.
మేడం గారు అదిగోండి బ్రాండెడ్ పేరు.
గురుదేవ్ బ్రాండెడ్ అండి మనకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇది మనకి బ్రాండెడ్లో డిజిటల్ సారీస్ అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే మనం ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్స్ అయితే మనం షేర్ చేసాము.
మేడం గారు ఇంకా ఇందులో శారీస్ ఉంటాయి. మీరు మాకు ఒకవేళ మీరు గ్రూప్ మీరు ఆన్లైన్లో మీరు మాకు చూపించమన్నా మేము చూపిస్తామండి.
ఓకే అండి.
వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తాం మేడం గారు.
ఓకే, సో మామూలుగా అయితే ఇవి కూడా అంతే అండి, ఐదు వందల యాభై రూపాయలు. కానీ మనకి వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిన న్యూ కస్టమర్స్కి అండ్ రిటైల్ వాళ్ళకి, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా జస్ట్ మీరు లింక్లో జాయిన్ అయ్యి హాయ్ అని పెట్టేసేసి మేము గ్రూప్ లింక్లో జాయిన్ అయ్యామంటే మనకి ఇచ్చే స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల తొంభై తొమ్మిది అండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షనా?
నెక్స్ట్ కలెక్షన్ మేడం గారు, ఇవి డోలా అండి.
ఓకే అండి. డోలా లేటెస్ట్ మనకి అసలుకి ప్యూర్ అనమాట.
లేటెస్ట్గా ఉంటుందండి మేడం గారు.
కంప్లీట్ గా మనం బయట మార్కెట్ లో చూస్తే పటోలా కాదు ఇది. ఇది డోలాలో మనకు వచ్చేసరికి కంప్లీట్ మనకి పట్టు బుట్ట వచ్చి అంతా కూడా త్రీ డీ డిజిటల్ స్టైల్లో వచ్చింది. ఈ సారీస్ అన్ని కూడా మనకి ఎక్కువ షోరూమ్స్ వైజే కనిపిస్తూ ఉంటాయి, మనకి నార్మల్ గా బయట కనపడవన్నమాట. విత్ మనకి పళ్ళునా?
పళ్ళు అండి, బ్లౌజ్ మేడం గారు.
ఓకే అండి. బ్లౌజా? ఓకే, బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా వచ్చేసింది.
బ్లౌజ్ కూడా అంచు వచ్చిందండి, హ్యాండ్స్కి ఇస్తాడండి.
ఇది మనకి బ్లౌజ్ ఇటువైపు అనమాట, ఒరిజినల్.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి.
చాలా డిజైన్సా. అండ్ మనకి వచ్చేసరికి గ్రే విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది. అండ్ వీటిలో ఇప్పుడు కలర్స్ అయితే వాచ్ చేయండి. మనకి లైట్ గంధము and pista colour and cream colour combination అనమాట. ఇది వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ అండి. చాలా మంది యాక్చువల్లీ ఈ కలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రియల్లీ నైస్ నైస్ కలెక్షన్ అండి. మనకి వచ్చేసరికి ఇది కూడా అంతే, ఆఫ్ వైట్ కి మనకి వచ్చేసరికి ఎల్లో హనీ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చేసరికి కొంచెం ఆఫ్ వైట్ లోనే హెవీ వైట్ కి grey colour combination. And bunch work చూడండి ఎంత హెవీగా ఉందో, really really nice. And next కూడా మనకి వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద సేమ్ పీస్ అండి. అండ్ మనకి ఫ్లవర్ డిజైన్ మారిందనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి పిస్తా షేడు. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ మనకి పట్టు బార్డర్ మాత్రం అన్నిటికీ వస్తుందండి, గమనించండి. And every sari every design కూడా మీకైతే క్లియర్ కట్ గా చూపించడం జరుగుతుంది. యాష్ కలర్ మీద పిస్తా గ్రీన్ విత్ మనకి లీఫీ గ్రీన్ అనమాట. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లూ బ్లూ కలర్ కి గ్రే అండ్ మనకి dark bottle green colour combination అండి. సో ఇది కూడా మనకి వచ్చరికి బ్లాక్, అలానే మనకి హనీ కలరు అండ్ మనకి వచ్చరికి మిలిటరీ ఆర్మీ గ్రీను, మొత్తం అంతా కూడా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. రియల్లీ సింప్లీ సూపర్బ్ అండి, చాలా బాగుంది, లైట్ వెయిట్ గా కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలరు అండ్ మనకి వచ్చేసరికి ఫ్లవర్స్ కూడా చాలా ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ మనకి పట్టు బుట్టా బార్డరు, ఇది కూడా మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడు. సో ఇదైతే సూపర్బ్ ఉందండి, కొంచెం ట్రెడిషనల్ కలర్ అనమాట. ఇది లైట్ మనకి క్రీమ్ సీ గ్రీన్ కలర్ వచ్చింది విత్ మనకి పింక్, చాలా అంటే చాలా బాగుంది, రియల్లీ నైస్. నెక్స్ట్ వన్ అండి. And next one grey border. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఆకు చూసారు కదా, డిఫరెంట్, అసలు ఇన్ని లీఫీ ప్యాటర్న్స్ ఎక్కడా మనకి డిజైన్ అనేది కలవలేదు. Yellow green combination really nice, కట్టుకుంటే చాలా బాగుంటుంది. జాబ్ హోల్డర్స్ కానీ అలా చాలా మంది యాక్చువల్లీ ఫ్యాన్సీ డిజిటల్స్ ఇష్టపడే ప్రతి ఒక్కరు ఇలాంటి ప్యాటర్న్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. షుబురి ప్యాటర్న్ విత్ మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్ బార్డర్ అండి, very very nice. And next one cream and blue blue colour combination. And మనకి పట్టు బార్డర్ అయితే వచ్చింది, క్రీమ్ కలర్ అండ్ గులాబీ పూల లాగా చాలా బాగున్నాయి. అండ్ ఈ బంచ్ వర్క్ కూడా వెరీ వెరీ నైస్ అండి, సూపర్బ్ ఉంది.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం గారు.
నెక్స్ట్ ఓకే అండి,
ఇందులో డిజైన్స్ చాలా ఇంకా చాలా అండి, అన్నీ చూపించలేం కదా, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం గారు.
ఓకే
ఒకవేళ మీరు ఏమైనా మీరు జేసేసి
మనము అప్డేట్స్ ఎక్కువ వాట్సాప్ గ్రూప్ లింక్లో ఇస్తాము.
ఇస్తామండి.
ఓకే అండి, ఇవి ఎంత పడతాయి యాక్చువల్లీ ప్రైస్?
ఈ మామూలుగా అయితే అండి సెవెన్ ఫిఫ్టీ అమ్ముతున్నామండి.
ఓకే,
ఇప్పుడు మీ మీకు కొత్తగా మీ ఛానల్
ఐదు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. అంటే మామూలుగా అయితే మేబీ ఆరు వందలేమో, కానీ మా కస్టమర్లకు ఇంకా కొంచెం ప్రైస్ తగ్గించండి.
లేదు మేడం గారు, మేము ఫైవ్ ఫిఫ్టీ ఇస్తామండి మీకు.
మాకు మరి మేము ఫస్ట్ టైం మీ దగ్గరికి వచ్చాం కాబట్టి ఇంకేదైనా స్పెషల్ ఉండాలి కదా.
సరే మేడం గారికి మీ ఇష్టం, four double నైన్కి ఇచ్చేద్దాం మేడం గారు మీ కస్టమర్ల కోసం.
Okay, four double nine. Thank you so much అండి. సో విన్నారు కదా, మన కస్టమర్లకి అండ్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిన మన వాళ్ళకి, అలానే రీసెల్లర్స్కి అండ్ రిటైల్ వాళ్ళకి అందరికీ కూడా ఫైనల్లీ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదైతే అసలు ఎవ్వరు మర్చిపోకండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ మాత్రం మనకి కలెక్షన్ వెయిట్ని బట్టి మాత్రం సపరేట్గా ఉంటాయి అనమాట. సూపర్బ్ కలెక్షన్ అండి. And first video Shri Shirdi Saibaba sari Mandir నుంచి, షాప్ నెంబర్స్ రెండు వందల నలభై ఐదు, నలభై ఆరు. అండ్ మరొక కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఐటమ్ వచ్చేసి georgette georgette quality madam గారు, లక్ష్మీపతి కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
okay ఓకే, లక్ష్మీపతి జార్జెట్ అనమాట. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. అసలు లక్ష్మీపతి తెలియని వాళ్ళంటూ ఉండరు అనమాట. చాలా మనకి హై క్వాలిటీ అనేది జార్జెట్లో ఈ బ్రాండ్ వాళ్ళు అనేది మనకి మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్మూత్ మెటీరియల్ వస్తుంది అండ్ వెయిట్లెస్ వస్తుంది అండ్ క్వాలిటీ చాలా దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
వెయిట్లెస్ క్వాలిటీ.
యాక్చువల్లీ ఇవి మనకి ఒరిజినల్ ప్రైజెస్ చాలా హై ఉంటాయి. అండ్ ఇప్పుడు వీటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. ఇవి ఏంటంటే ఏమైనా మనకి మిస్ప్రింట్స్ కానీ మిస్ప్రింట్స్ కాదు, ఫ్రెష్ ఐటము, box item.
ఈ మిస్ప్రింట్ ఐటమ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ అండి, బాక్స్ ఐటమ్ అండి. Set wise ఏ డిజైన్ కావాలంటే ఏ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఏ కలర్. డిజైన్కి వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయండి, ఫైవ్ కలర్స్ ఉంటుంది.
Okay, five colour chart ఉంటుందా?
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకుంటే పంపిస్తాం మేడం గారు.
ఓకే, సింగిల్ కూడా.
డిఫరెంట్ ఐటమ్స్ అన్ని డిజైన్స్ కూడా క్యాటలాగ్ డిజైన్స్ మేడం గారు.
ఓకే అండి. అండ్ మనకి ఇదంతా కూడా చూసారు కదా, త్రీ డీ మనకి ఫ్లవర్ డిజైన్లో మనకి వచ్చేసరికి అంటే కాంట్రాస్ట్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజులు వచ్చినాయి అనమాట.
కంపల్సరీ బ్లౌజ్ అండి.
బ్లౌజు అండ్ మనకి రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఒక్కో డిజైన్ రన్నింగ్ పళ్ళు వస్తుంది, ఒక్కోటి మామూలుగా వస్తుంది మేడం గారు.
కొన్నిటికి వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తాయి. సో ఇవి మన ఆఫర్ స్పెషల్ ప్రైజెస్ ఏంటనేది మనం తర్వాత తెలుసుకుందాము. ఫస్ట్ కొన్ని డిజైన్స్ వాచ్ చేయండి. ఇప్పుడు మనం చూపించే ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయా అండి?
అన్నిటికీ ఉంటాయండి.
ఓకే, డార్క్ మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషను, చిన్న చిన్న మనకి మొగ్గలు లతలు లతల్లాగా వచ్చినాయి. రియల్లీ నైస్ అండి. మెటీరియల్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ ఈ క్వాలిటీ ఇష్టపడి ఈ క్వాలిటీ కట్టుకునే వాళ్ళు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా వేరే జార్జెట్ జోలికి కూడా వెళ్ళరనమాట. అండ్ చాలా మంది మస్తు ఫ్యాన్స్ అయితే ఉంటారండి. Cherry pink and yellow colour చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేసిందేమో మనకి మంచి అంటే క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ ఆలివ్ గ్రీను చూసారు కదా, ఫ్లవర్స్ ఎంత డిఫరెంట్గా వచ్చినాయో, బాతిక్ స్టైల్లో వచ్చినాయి అనమాట. ఆలివ్ గ్రీను సూపర్బ్ ఉంది. ప్రతిసారికి మీకు బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. పళ్ళు ఆల్మోస్ట్ ఉంటే రన్నింగ్ ఉంటుంది, లేదంటే కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. బచ్చల పండు షేడ్ అండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి రెండు వందల నలభై ఐదు, రెండు వందల నలభై ఆరు, Guntur Vasavi wholesale cloth market. And మనకి వచ్చేసరికి అంటే ఇది మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి ఇది కూడా colour combination. So next one next one colour వచ్చేసరికి చూసారు, డిజైన్స్ గమనించండి. ఆల్మోస్ట్ మీకు కలర్స్ కలవట్లేదు, అలానే డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం మనము. పక్కా పక్కా మీకు సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి మ్యారీగోల్డ్ ఫ్లవర్ స్టైల్లో పెద్ద పెద్ద త్రీ డీ బంచెస్ అయితే వచ్చినాయి. బ్లాక్ మీద, ఎల్లో బ్లాక్ మీద మనకి వచ్చేసరికి
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా తీసుకెళ్తున్నారు మేడం గారు.
జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్కి చాలా మస్తు యూజ్ అవుతాయండి. మదర్ అండ్ బేబీ ఫ్రాక్స్కి అట్లా చాలా బాగుంటాయి. ఇది కూడా ఎల్లో డిజైన్ చాలా బాగుంది. మెటీరియల్ అయితే సూపర్ ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. అయితే మనకి వచ్చరికి మంచి చిలక పచ్చ కలర్లో డార్క్ చార్టు సూపర్గా ఉంది. ఇది కూడా లీఫీస్లో ఎన్ని రకాలు ఉన్నాయో అనిపిస్తుంది. ఎమరాళ్ళ పచ్చండి. సో చూసారు కదా కలర్స్ అండ్ కలర్స్ అన్ని కూడా మీ ముందే క్లియర్గా అయితే మనం చూపిస్తున్నాము. ఎవ్రీ ప్యాటర్న్ ఎవ్రీ ప్యాటర్న్ చూపిస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా సైడ్కి టిక్ మార్క్స్ అలా కాకుండా ఇలా ఫుల్ లెంత్ మనకి సారీ ఫిగర్ పడేటట్టుగా మీరు టిక్ మార్క్ పెట్టండి. అప్పుడు షాప్ వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఫస్ట్ వీడియో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా అయితే సపోర్ట్ ఇవ్వండి, లైక్ యాడ్ చేయండి. అండ్ మనం షేర్ చేసిన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కంపల్సరీగా మీ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. నావీ బ్లూ కలరు అండ్ మంచి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు. ప్రతిసారికి మనకి వర్క్ అనేది కంప్లీట్గా అంటే కాంట్రాస్ట్లో వచ్చిందనమాట. రియల్లీ నైస్. అంటే నావీ బ్లూ మీద ఫర్ ఎగ్జాంపుల్ కనకంబరం అని, ఇలా బ్లాక్ మీద పింక్ అని, ఇలా మనకి గ్రే కలర్ అని బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. వైట్ చిన్న డిఫరెంట్ డిజైన్, అంటే స్పైడర్ డిజైన్ లాగా ఉంది సంథింగ్. అండ్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి వైలెట్. సో ఇది కూడా వైట్, వైట్ లైక్ చేసే వాళ్ళకి చాలా
ఆల్ ఓవర్ మేడం గారు. అది అది వచ్చేసి ఆల్ ఓవర్ అండి.
ఆల్ ఓవర్ ఏ డిజైన్ అయినా మనం చూపించేవి ఆల్ ఓవర్ అనమాట. వైట్ మీద మనకి పర్పుల్, వైట్ మీద మనకి రెడ్, వైట్ మీద బ్లూ సూపర్ ఉన్నాయి.
నెమలి పింఛం
నెమలి పింఛం blue colour combination really nice. అండి మనకి ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగున్నాయి. ఇటు డార్కులు కావాలనుకునే వాళ్ళకి డార్క్ చార్ట్స్ అండ్ మీకు లైట్ కలర్స్ వాటర్ షేడెడ్స్ కావాలనుకునే వాళ్ళకి వాటర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది మనకి మంచి బ్లూ, అలానే మనకి వచ్చరికి రత్నావళి కలరు, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ లో డార్క్ అనమాట. విత్ మనకి వచ్చరికి ప్యారెట్ గ్రీన్ లో మనకి medium shade and different different design అండి. సూపర్ కలెక్షన్ అయితే అసలు యాక్చువల్లీ లక్ష్మీపతి బ్రాండెడ్ మనకి ఇన్ని డిజైన్స్ మన కళ్ళ ముందే ఉండడం అనేది రియల్లీ సూపర్. మనం ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఇన్ని వీడియోస్ షేర్ చేసినా ఇంత కలెక్షన్ లక్ష్మీపతి జార్జెట్లో అయితే మనం షేర్ అయితే చేయలేదండి. అది కూడా ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ మిక్స్లు, ఫ్రెష్లు మనకి ఏమి అంటే వివింగ్ ఫ్రెష్లు.
మిక్స్ కాదు మేడం గారు, ఫ్రెషే Box item.
Okay అండి. అండ్ మనకి వచ్చరికి చూసారు కదా బ్లూ అంటే లెమన్ ఎల్లో ప్యాటర్న్. కొంతమంది ఏంటంటే కలర్ చార్ట్ సేమ్ కావాలనుకుంటారు కదా, ఇది లెమన్ ఎల్లో హల్దీలకి బాగా యూజ్ అవుతుంది. లెమన్ మీద మనకి బ్లూ, లెమన్ కలర్ మీద మనకి గ్రీన్, లెమన్ కలర్ మీద మనకి పింక్ అండి. ఓకే, సో ఇవి ప్రైజెస్ ఎలా పడతాయి సార్?
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం గారు. మీకు ఇందాక చెప్పినట్టుగా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు మీరు నేను చూపించగలుగుతాను మీకు.
ఓకే
ఈ రేట్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నానండి. ఇక మీ ఛానల్లో వస్తున్నాం కాబట్టి మేము త్రీ డబల్ నైన్ ఇద్దాం అనుకుంటున్నానండి.
ఓకే అండి, త్రీ డబల్ నైన్. ఇంకా ఏమైనా అవకాశం చూడండి సార్.
లేదు మేడం గారు, ఇప్పుడు మీకు ఏంటంటే ఇందాక కూడా మీకు నేను చెప్పాను కాబట్టి సరే మేడం గారు త్రీ ఫిఫ్టీ చేసి ఇచ్చేసేస్తాను మేడం గారు.
Finally finally three forty nine rupees పడుతుంది.
finally మీకు Three forty nine
and group లింక్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి మనకి ఇస్తున్నటువంటి ఆఫర్ సేల్లో ఆఫర్ ప్రైజెస్ అనమాట.
అండ్ అంటే ఏంటంటే మనము అన్నీ చూస్తూ ఉంటాం కదా బయట, అలా కాకుండా మంచి కలెక్షన్ షేర్ చేసినప్పుడు ఇంకా మీకు రీజనబుల్ ప్రైజెస్కి మన ఛానల్ నుంచి మీకు అందాలని చెప్పేసి మనం చాలా రిక్వెస్ట్గా అడిగితే వెంటనే అయితే ఒప్పుకొని మనకి మంచి మంచి ప్రైజెస్ అయితే ఇచ్చారు. మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఎవ్రీ సారీ మనకు అర్థమయ్యేటట్టు క్లియర్గా అయితే చూపించారు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. అలానే మీరు కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లింక్స్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ జాయిన్ అయితే ఏంటంటే ఈ వీడియో అప్డేట్ ఇప్పుడు చూసినా మీరు గ్రూప్ లింక్స్లో ఉన్నారంటే మీకు ఎవ్రీడే అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటారనమాట. మీరు పర్సనల్లీ రీసెల్లింగ్ చేసుకోవడానికి కూడా మీకైతే ప్లస్ అవుతుంది. అండ్ మరొక
వీటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. డైలీ మీకు మీకు చూపించగలుగుతామండి. మీకు మీ గ్రూప్లో జాయిన్ అయిన వందలో మీకు ఉపయోగం ఏంటంటే మా దగ్గరికి డైలీ స్టాక్ వస్తానే ఉంటుంది.
ఓకే
అందువల్ల మీకు ఏంటంటే డైలీ ఏ డిజైన్స్ వస్తాయి ఆ డిజైన్స్ మేము గ్రూప్లో పెడతానే ఉంటాం, అప్డేట్ ఇస్తాము.
గ్రూప్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటారు మీరు. సో వాళ్ళు ఫాలో అవ్వచ్చు. అండ్ వాట్సాప్ గ్రూ వాట్సాప్ల ద్వారా అలా మీరు కూడా రీసెల్లింగ్ చేసుకోవడానికి అయితే ప్లస్ అవుతుంది. మరో కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ అండి
నెక్స్ట్ వచ్చేసి ఈ రంగోలీ డిజైన్స్ మేడం గారు.
రంగోలీ.
రంగోలీ డిజైన్స్ ఈ మీటర్ వచ్చేసి మామూలుగా మీకు ఎయిటీ రూపీస్ పడిద్దండి.
ఓకే, సో మెటీరియల్ లాగా అయితే మనకి బాగా యూజ్ అవుతుంది. విత్ మనకి సారీ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట.
దీనికి పళ్ళు రాదు మేడం గారు, పళ్ళు రాదు.
పళ్ళు రాదు.
Five and half sari.
Okay,
ఇది మీకు వచ్చేసి ఆఫర్ రేటే ఉంటుందండి.
సో అంటే బ్లౌజ్ కూడా రాదు.
బ్లౌజ్ రాదు మేడం గారు.
వితౌట్ బ్లౌజ్ విత్ మనకి వచ్చరికి పళ్ళు ఉండదు. సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా రన్నింగ్ అయితే వస్తుంది. అండ్ మనకి రంగీలా రంగోలీ డిజైన్స్ అంటారనమాట.
అవునండి. ఇవి దీనికి
అండ్ చూడండి, ఒక ఫేమస్ మనకి సెలబ్రిటీ కూడా బేరప్ చేశారు. ఇదే కలర్, సేమ్ కలర్ యాక్చువల్లీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. మనం ఏదైనా ఫ్యాన్సీ సారీ అనేది వేసుకో, ఫ్యాన్సీ బ్లౌజ్ అనేది బేరప్ చేస్తే బాగుంటుంది. లేదంటే ఏదైనా కిడ్స్కి ఏదైనా కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ షేడెడ్స్ చెప్తా గమనించండి. ఇది మనకి మెటీరియల్ ఏమొస్తుందండి?
జార్జెట్ మేడం గారు.
ఇది మనకి సాటిన్ జార్జెట్ వచ్చింది, షైనింగ్ షైనింగ్ గా. ఆరెంజ్ అండ్ బ్లూ అండ్ మనకి green colour, yellow colour combination. ఇలా కలర్ చార్ట్ ఉంది. మీకు వచ్చేసరికి నేను కలర్ చార్ట్ అనేది చెప్తాను, ఒకసారి అయితే చూడండి. అండ్ మనకి ఐస్ బ్లూ అండ్ మనకి సీ బ్లూ కలర్, ఇలా మనకి బ్లూల షేడ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి green green pink and orange, అలానే light orange, dark orange and every saree మీ ముందే ఉందండి. అండ్ గ్రూప్ లింక్స్ అయితే మర్చిపోకండి. అండ్ వీరి సారీ నుంచి, వీరి షాపు నుంచి అప్డేట్స్ అనేది మీరు ఫుల్గా వాచ్ చేయాలంటే మాత్రం మనకి బెస్ట్ ఆప్షన్ గ్రూప్ లింక్స్ అనమాట. Sky blue, yellow, orange colour combination. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పారెట్ గ్రీను, అలానే చిలక పచ్చ, అలానే మనకి వచ్చేసరికి మ్యాంగో ఆరెంజ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రే యాష్, ఓపెన్ చేసే కలర్ నేను చెప్తున్నాను. పింక్ విత్ మనకి వచ్చేసరికి golden yellow colour. And materials గా కూడా బాగుంటాయి. ఏదైనా డిఫరెంట్ గా లాంగ్ ఫ్రాకులుగా కస్టమైజేషన్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ వైజ్ యూస్ చేయొచ్చు.
లాంగ్ ఫ్రాకులు కూడా తీసుకోవచ్చు మేడం గారు.
లేదు అంటే మీరు ఏదైనా ఫ్యాన్సీ బ్లౌజ్ వేసుకొని డిఫరెంట్గా మీరు ప్లాన్ చేసుకుంటే ఈ సారీస్ చాలా వెస్ట్రన్ లుక్ తీసుకొస్తాయి అనమాట. మంచి కాంబినేషన్ టొమాటో రెడ్, అలానే గంధం, అలానే golden yellow, Lux green colours అయితే చాలా బాగున్నాయండి. సో ఇప్పుడు ఇవి ఎలా పడతాయి, ఏం ఎంత అండి?
ఈ మామూలుగా మేము త్రీ ఫిఫ్టీ అమ్ముతున్నాం మేడం గారు.
Three fifty,
ఇప్పుడు మనం మన తరపున మనం త్రీ హండ్రెడ్ చేసి ఇద్దామండి.
three hundred rupees.
Three hundred rupees.
And ఎవరైతే గ్రూప్ లింక్లో జాయిన్ అవుతారో వారికి వచ్చేసరికి ప్రైస్ ఫైనల్లీ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు. అండ్ మనకి వచ్చేసరికి రెండు ఐదున్నర మీటర్ ఉంటుందండి.
ఐదున్నర మీటర్ అండి.
ఐదున్నర మీటర్ ఉంటుంది. శారీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు మెటీరియల్ వైజ్ తీసుకుంటే కూడా మనకి వచ్చేసరికి మీటర్ బయట మార్కెట్లో ఎనభై రూపాయలు ఉంది. అలా మీరు ఐదున్నర మీటర్ వేసుకున్నా కూడా మనకు వచ్చేసరికి మనీ అనేది సేవ్ అయినట్టే అనమాట. Really nice colours, nice combinations.
అండ్ మీకు సెలెక్షన్ కూడా ప్రతి కలరు మనమైతే ఓపెన్ పిక్స్ అనేది క్లియర్గా చూపించాం. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అనేది సపరేట్గా అయితే ఏముండదు. అంతా కూడా సేమ్ యాజ్ యూజువల్ ఏం చూస్తున్నారో అదే మీకు ఎండ్ ఆఫ్ the part వరకు మనకి కంటిన్యూ ఉంటుంది. No misprints, no damages అండి.
డ్యామేజ్ ఏం రాదండి, ఫ్రెష్ పీస్ ఇవన్నీ.
అదే అండి, ఓకే. సో చూసారు కదండి, ఇదైతే మన ఫస్ట్ వీడియో ఆఫర్స్ అనమాట. And main concept group links, group link లో జాయిన్ అయిన వారికి వచ్చేసరికి చాలా స్పెషల్ ప్రైజెస్ ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీరి దగ్గర నుంచి మన నెక్స్ట్ వీడియో వచ్చేసరికి plain saris collection and రచ్చ రచ్చ అయితే చేసేద్దామండి. ఎందుకంటే యాక్చువల్లీ మీరు మన two or three days comments ఒక్కసారి మీకు పబ్లిక్ లోనే ఉన్నాయి కాబట్టి మీరు గమనిస్తే ప్లెయిన్ సారీస్ లో different collection, latest collection share చేయమని చాలా మంది అయితే అడిగారు. అండ్ వీరి దగ్గర అయితే మాత్రం ప్లెయిన్ సారీస్ మస్తు కలెక్షన్ అయితే ఉందండి. అండ్ మన నెక్స్ట్ వీడియో ప్లెయిన్ సారీస్ తో ఫుల్ వీడియో అయితే ఉంటుందన్నమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా త్వరగా కూడా అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ ప్రైజెస్ అనేది మీకు కింద స్క్రోల్ చేస్తూ ఉంటాను. అండ్ మనకి వచ్చరికి guntur Vasavi మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. విజిట్ చేసి కొనుక్కోవాలనుకునే వాళ్ళకి అంటే ప్లెయిన్ సారీస్ వీడియో వరకు కూడా మీరైతే ఎదురు చూడని అవసరం లేదు. కలెక్షన్ ఉంది కాబట్టి షాప్ అడ్రస్ చెప్తున్నా కాబట్టి మీరైతే తొందరగా అయితే వచ్చేసి అయితే తీసుకోండి. అండ్ వీరి దగ్గర నుంచి మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.